ఈ న్యూ ఇయర్కి ఒక చిన్న health tip. So black coffee తాగితే షుగర్ బెటర్ కంట్రోల్ అవుతుందా అంటే షుగర్ HbA1c eight నుంచి సిక్స్ పడిపోతుంది అంటలేదు. ఈ బ్లాక్ కాఫీ తాగితే ఈ HbA1c zero point zero two నుంచి జీరో పాయింట్ జీరో ఫైవ్ వరకు తగ్గే అవకాశం ఉంది. సో అన్ని బ్లాక్ కాఫీస్కి ఈ ఎఫెక్ట్ లేదు. ఎస్పెషల్లీ మీరు Filtered బ్లాక్ కాఫీ తాగితే ఈ ఎఫెక్ట్ అనేది కనపడుతుంది. So normal black coffee with sugar కానీ, విత్ మిల్క్ కానీ, విత్ క్రీమ్ కానీ, ఆ three in one black coffees వీటికి ఇలాంటి ఎఫెక్ట్ లేదు. సో వీటికి ఇంకా నెగిటివ్ ఎఫెక్ట్ అనేది చూస్తున్నారు. సో బ్లాక్ కాఫీకి ఈ ఎఫెక్ట్ రావడం కారణం Veillonella అనే ఒక బ్యాక్టీరియా మన గట్లో పెరగడం. ఈ బ్యాక్టీరియా మనకి ఏం చేస్తుందంటే మన బాడీలో PropionicAcid అనేది పెంచుతుంది. తద్వారా మనకి ఇన్సులిన్ సెన్సిటివిటీ అనేది పెరుగుతుంది. సో ఇది మనకి ఆల్రెడీ వాడుతున్న డ్రగ్స్కి ప్రత్యామ్నాయం కాదు, ఆ డ్రగ్స్ మానేయమని చెప్పట్లేదు. సో నార్మల్గా మనం చేయాల్సిన డైట్, ఎక్సర్సైజు, మెడిసిన్స్తో పాటు ఈ బ్లాక్ కాఫీని కూడా ఒక హ్యాబిట్ లాగా ఫామ్ చేసుకుంటే మనకి డెఫినెట్గా బెటర్ షుగర్ కంట్రోల్లో ఉంటుంది. అలాగే మన గట్లో గుడ్ బ్యాక్టీరియా అనేది పెరుగుతుంది. సో మనమందరం ఈ న్యూ ఇయర్కి ఒక రిజల్యూషన్ లాగా చేద్దాం. రేపటి నుంచి అందరం Filtered బ్లాక్ కాఫీస్ని తాగుదాం, మన గట్ హెల్త్ని ఇంప్రూవ్ చేసుకుందాం. I wish you a very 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 happy new year to all my viewers. నేను మీ Sarath Chandra Gorantla, consultant medical gastroenterologist and liver specialist.